హాయ్, నమస్తే, welcome back to Sri Mayuri Hub channel. జీవన శైలి కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం.
హాయ్, నేను doctor T Krishna Sai Kumar, neonatologist and paediatrician, Rajahmundry. అయితే చాలామంది పిల్లల్లో రక్తహీనత రావడానికి కారణాలు ఏంటి, అది రాకుండా మనం ఎలా అరికట్టగలుగుతాం అని మమ్మల్ని అడుగుతున్నారు. అయితే పిల్లల్లో రక్తహీనత రావడానికి మోస్ట్ కామన్ రీజన్ ఏంటంటే, పిల్లల్ని ఎక్కువ రోజుల పాటు తల్లిపాల మీద కానీ బయట పాల మీద మాత్రం ఉంచేసి వాళ్ళకి ఎటువంటి ఆహారం పెట్టకుండా ఆ పాలు మాత్రమే పట్టించడం వల్ల పిల్లల్లో, అంటే ఒక సంవత్సరం లోపు ఉన్న పిల్లల్లో ఎక్కువగా మనం రక్తహీనత చూస్తున్నాం. అయితే ఆ రక్తహీనతకి రాకుండా మనం ఏం చేయాలి అంటే ఐరన్ ఎక్కువగా ఉండే ఫుడ్స్ పెట్టాలి. ఐరన్ ఎక్కువగా ఉండే ఫుడ్స్ అంటే బెల్లం, నువ్వులు, తర్వాత మాంసాహారాలు, ఆ తర్వాత ఆకుకూరలు, ఆ తర్వాత గుమ్మడి గింజలు, ఇలాంటి వాటిలో మనకి ఐరన్ ఫుడ్ బాగా ఎక్కువ ఉంటుంది, ఐరన్ కంటెంట్ ఎక్కువ ఉంటుందమ్మా. తల్లి పాలల్లో కానీ బయట ఆవు పాలు గేదె పాలల్లో కానీ ఐరన్ కంటెంట్ చాలా తక్కువ ఉంటుంది. వాటి వల్ల పిల్లలకి కావలసిన ఐరన్ మనం అందించలేము. WHO guidelines ప్రకారం కూడా వారు చెప్పేది ఏంటంటే సంవత్సరం లోపు పిల్లలకి ఖచ్చితంగా 3 నెలల పాటు ఐరన్ సిరప్ పట్టించాలి. సో ఇవి పట్టించడం ద్వారా మనం అనీమియాని అరికట్టగలుగుతాం. అయితే పిల్లలు అనీమియా ఉన్నది లేనిది మనకు ఎలా తెలుస్తుంది? అది మనం తెలుసుకోవాలంటే వాళ్ళు కామన్గా ఉండే కామన్గా వాళ్ళు చేసేది ఏంటంటే మట్టి తినడం కానీ, లేకపోతే ఏదైనా సున్నం ముక్క దొరికితే సున్నం తినడం, లేకపోతే గోడలకున్న పెయింట్ ఇలా గోర్లతో గీక్కుని తినటం, ఇవి పిల్లల్లో చూస్తాం. దీన్ని మనం పైకా అని అంటాం. అంటే అబ్నార్మల్గా తింటారనమాట. వాళ్ళ ఈటింగ్ హ్యాబిట్స్ కొద్దిగా అబ్నార్మల్గా ఉంటాయి. రెండు, బాగా మొహం పాలిపోయినట్టు, అరిచేతులు బాగా తెల్లగా బాగా పాలిపోయినట్టు ఉండటం, ఇవి చూడడం ద్వారా మనం పిల్లల్లో అనీమియా ఉందా లేదా అన్నది మనకు తెలుస్తుంది. ఇది కాకుండానే స్వతహాగా పిల్లల్లో ఒకవేళ ఎవరికైనా బ్లీడింగ్ ఏదైనా అవుతున్నా, ఎక్కువ రక్తస్రావం ఏమైనా అయినా వాళ్ళలో కూడా అనీమియా రావడానికి మనకి ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి. సో రాకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ఫుడ్ అన్ని రకాల ఫుడ్స్ పెట్టడం, నాన్ వెజ్ వీలైనంత త్వరగా స్టార్ట్ చేయటం, ఆ తర్వాత వచ్చిన వాళ్ళకి ఐరన్ సిరప్ మళ్ళీ ఇవ్వటం, బాగా ఒకవేళ బ్లడ్ తక్కువగా అనుకుంటే కొంతమంది పిల్లలకు మనం బ్లడ్ కూడా ఎక్కించవలసిన అవసరం వస్తుంది. సో ఎవరైనా పిల్లలు ఇలా బాగా పాలిపోయినట్టుండి మొహం మీద మచ్చలు అవి వచ్చి, లేకపోతే తరచూ జ్వరం బారిన పడటం కానీ, లేకపోతే ఏదో రకంగా దగ్గు జలుబు అంటూ ఇలా ఏదో ఒక అనారోగ్య సమస్యతో వాళ్ళు బాధపడుతుంటే ఖచ్చితంగా పీడియాట్రిషియన్ దగ్గరికి ఒకసారి కలవండి. సో దానికి కావాల్సిన మెడిసిన్ ఏంటి ఏంటన్నది ఒకసారి చూసి అనీమియాకి కావాల్సిన ఐరన్ డ్రాప్స్ అవి కూడా పెడతాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరొక వీడియోతో మీ ముందుంటా మీ మా Sri Mayuri Hub channel. నమస్తే.